గత 2023లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇది విఎన్ఆర్ పార్క్ దాదాపు ఎప్పుడు 2019లో వాసం వెంకటేశ్వర్లు కలెక్టర్గా ఉన్నప్పుడు ఎమ్మెల్యే, అదేవిధంగా ఎమ్మెల్సీ బీఆర్ఎస్ సంబంధించిన, అదేవిధంగా ప్రగతి నగర్ గ్రామ పంచాయతీ అప్పటికి సంబంధించిన దయాకర్ రెడ్డి, సుధీర్ రెడ్డి, తర్వాత కలెక్టర్ వాసం వెంకటేశ్వర్లు వచ్చి కేటీఆర్ బర్త్డే సందర్భంగా విఎన్ఆర్ పార్క్ లో మొక్కలు పెట్టిపోయింది నిజమా కాదా? మరి వారి ప్రభుత్వంలోనే మొక్కలు నాటి వాళ్ళ గౌరవ మినిస్టర్ పేరు మీద మొక్కలు నాటిన పార్క్ ని 2023లో ఏదైతే గతంలో బీఆర్ఎస్ ఇక్కడ మేయర్ ఉండే, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ అందరూ కూడా ఉంటే ఇది పార్క్ ప్రైవేట్ స్థలం అని యుఎల్సి 16,000 గజాలు ఉండాలి, అక్కడ 2,000 గజాలు పోను, మిగతా 14,000 గజాలు స్థలంలో పార్క్ డెవలప్ చేస్తే కొంత విఎన్ఆర్ కాలేజీ వాళ్ళు ఆక్రమించుకుంటే అప్పటి ప్రభుత్వంలో పెద్దల సహకారంతో విఎన్ఆర్ పార్క్ ని 2023 సెప్టెంబర్లో మొత్తం రాత్రి రాత్రే కూల్చివేసి మొక్కలు కూడా ఎండిపోయిన పరిస్థితి. దాదాపు 32,000 మొక్కలుంటే మొక్కలు తర్వాత మెటీరియల్ సంబంధించిన కార్పొరేషన్ సంబంధించిన మొత్తం కూడా స్వాధీనం చేసుకొని స్పీడ్ విద్యుత్ కంపెనీ మాది స్థలం అని ఓ రిపోర్టు తెచ్చుకొని డీనోటిఫికేషన్ చేయకుండా అక్రమంగా కబ్జా చేసుకున్నది. దీనిపైన గతంలోనే మేము ఫిర్యాదు చేసినాం. 2 సంవత్సరాల తర్వాత రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు, కలెక్టరు వీళ్ళందరూ కూడా సహకరించడంతో గత 2000 ఏదైతే యుఎల్సి సంబంధించిన 76 డాక్యుమెంట్ సంపాదించి మేము హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేసినాం. హైడ్రా అధికారులు రెవెన్యూ మున్సిపల్ అధికారుల సహకారంతో ఈరోజు పార్క్ ఏదైతే విఎన్ఆర్ పార్క్ ఉందో దాన్ని మొత్తం కూడా ఆక్రమించుకొని స్పీడ్ విద్యుత్ వాళ్ళు ఫెన్సింగ్ వేసుకున్నారో దాన్ని తొలగించి పార్క్ స్థలానికి మళ్ళీ ఫెన్సింగ్ వేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వంలో జరిగిన తప్పుకి బీఆర్ఎస్ ప్రభుత్వం నాయకులు సమాధానం చెప్పాలి. కేటీఆర్ బర్త్డే సందర్భంగా ఇక్కడ మొక్కలు నాటి పార్క్ నామకరణం చేసిన మరి 5 ఎకరాలకి అదే పార్క్ అదే ప్రభుత్వ హయాంలో కబ్జా గురైంది. ప్రస్తుత ప్రభుత్వం చొరవ తీసుకున్న వల్ల హైడ్రా అధికారులు ఈరోజు పూర్తి స్థాయిలో రికార్డులు పరిశీలించి ఫెన్సింగ్ వేస్తున్నారు. ధన్యవాదాలు చెప్తున్నాం. ఏదైతే రెవెన్యూ అధికారులు హైడ్రా అధికారులు ఇక్కడ పూర్తి స్థాయిలో పార్కులు ప్రభుత్వ స్థలాలు చెరువు కాపాడడానికి ప్రయత్నిస్తుంటే స్థానికంగా ఉన్న ఏదైతే డిప్యూటీ కమిషనర్ మొత్తం పార్కులల్లా షాపులు పెట్టుకున్నా, కబ్జాలు చేసుకున్నా, నిర్మాణాలు చేసుకుంటున్నా కూడా మరి ఆయన హైడ్రా అధికారులు కనీసం పార్క్గా ఏది Brindavan colony park, KGM colony పార్కును హైడ్రా అధికారులు ఫెన్సింగ్ చేసిపోతే మరి కమిషనర్కు బాధ్యత లేదని అడుగుతున్నాం. హైడ్రా అధికారులు ఫెన్సింగ్ చేసిపోతారు, మరి అభివృద్ధి చేయాల్సింది ప్రస్తుత డిప్యూటీ కమిషనర్ కదా. ఇంకా అక్రమార్కులకు వంతు వాడడం మార్కో డిప్యూటీ కమిషనర్ హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వానికి, హైడ్రాకు, రెవెన్యూకు, మున్సిపల్ అధికారులకు విఎన్ఆర్ పార్క్ కాపాడినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం.